నీవు కూడా నీ పిల్లలని, పిల్లల పిల్లలని దేవుని సన్నిధిలో నివసింపజేసి, దేవుని మీద ఆధారపడేటట్టు చేసి, దేవునికి ప్రార్థన చేసేటట్టుగా నువ్వు వారిని పెంచితే, అప్పుడు వారు కూడా వారికి కష్టం వచ్చినప్పుడు, వారికి బాధ వచ్చినప్పుడు, వారికి ఇబ్బంది వచ్చినప్పుడు, వారికి శ్రమ వచ్చినప్పుడు, వారికి అనారోగ్యం వచ్చినప్పుడు, వారికి రకరకాల శోధనలు వచ్చినప్పుడు వారు కూడా దేవుని సన్నిధిలో కూర్చొని దేవుడి మీద ఆధారపడి ప్రార్థన చేస్తారు. ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ సమస్య వచ్చినా, నేనున్నలే బిడ్డ, నేను చూసుకుంటలే, ఏడవ మాకు, నేనున్నలే నాన్న, డాడీ ఉండలే నాన్న, డాడీ చూసుకుంటాడులే. డాడీ మమ్మీ ఎంతసేపు ఉంటారు, ఎన్ని రోజులు ఉంటారు? హల్లెలూయా, హల్లెలూయా. మమ్మీ డాడీ ఎన్ని రోజులు ఉంటారమ్మా? ఉంటారు ఎప్పటికీ? ఎప్పటికి ఉండే మమ్మీ, ఎప్పటికి ఉండే డాడీ ఉండే చూపి రాదండి. ఎప్పటికీ ఉండరు కదా, ఏదో ఒక రోజున లోకాన్ని విడవలసిందే కదా. ఎప్పటికీ ఉండే డాడీ ఉన్నాడు కదా తండ్రి, ఆయన్ని పరిచయం చేయాలి. ఆయన బలాన్ని, ఆయన శక్తిని, ఆయన పరాక్రమాన్ని, ఆయన చేసే కార్యాల గురించి చెప్పాలి పిల్లలకి. అప్పుడు వారు కూడా దేవుడి మీద ఆధారపడతారు. మన అవసరాలు తీర్చేది దేవుడే అని చెప్పాలి. హల్లెలూయా. మన కష్టంలో సహాయం చేసే దేవుడే, మన బాధల్లో సహాయం చేసే దేవుడే. నీ మీదకి శత్రువులు లేచినప్పుడు, నీ మీదకి అపవాదిగాడు వ్యతిరేకంగా లేచినప్పుడు, మనుషులు వ్యతిరేకంగా లేచినప్పుడు, ఇదిగో బిడ్డ, దేవుడి మీద ఆధారపడి ప్రార్థన చేయి, దేవుడి మీద ఆనుకో, అవసరమైతే ఉపవాసం ఉండు, అవసరమైతే దేవుని సన్నిధిలో కన్నీళ్లు గార్చి ఉపవాసం ఉండి దేవుడిని వేడుకో, దేవుడే సహాయం చేస్తాడు నీకు అని చెప్పాలి. ఈరోజు కొంతమంది విశ్వాసాన్ని చూస్తే వారితోనే అంతరించిపోతుంది. ఇంకా వారి తర్వాత వారి పిల్లలకి ప్రార్థన ఏంటో తెలవట్లే, మందిరం తెలవట్లే, సంఘం తెలవట్లే, సేవకుడు తెలవట్లే, తల్లిదండ్రులతోనే ఇక ఆ భక్తి సమాధి చేయబడతా ఉంది. కానీ ఇక్కడ మాత్రం వారు వారి చిన్న చిన్న పిల్లల్ని, శిశువుల్ని, చిన్న పిల్లల్ని కూడా తీసుకొని వచ్చి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తా ఉన్నారు. పిల్లలకి చిన్నప్పటి నుంచి ఉపవాసం నేర్పాల. ఒక 20 సంవత్సరాలు వచ్చినాక నేర్పుతాలే అంటారు కొంతమంది. ఉపవాసం శిశువులతో సహా ఉన్నారండి వాళ్ళు. శిశువులతో సహా ఉపవాసం ఉన్నారు వాళ్ళు. చిన్న పిల్లలతో సహా ఉపవాసం ఉన్నారు వాళ్ళు దేవుని సన్నిధిలో. కష్టం వచ్చింది, మరి ఎవరు ఆదుకోవాలి ఇప్పుడు? దేవుడు కాదు ఆదుకోవాల్సింది. మరి ఆ దేవుడు ఆదుకోవాలంటే ఆయన కరుణించాలిగా, ఆయన కనికరపడాలిగా. ఆయన కనికరపడాలంటే, ఆయన కరుణించాలంటే ఆయన సన్నిధిలో కఠినంగా ప్రార్థన చేయాలిగా.